అసలు విజయదశమి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? దుర్గమ్మ ఎలా జన్మించారు? దుర్గమ్మ మహిషాసురుడికి 9 రోజులు భయంకరమైన యుద్ధం జరిగింది అన్న విషయం మీకు తెలుసా? అసలు అమ్మవారి అవతారాలు ఏంటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ఇది తప్పకుండా అందరూ తెలుసుకోవాల్సిన విషయమే. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే అన్నీ అర్థమవుతాయి. సత్యయుగంలో పాతాళ లోకాన్ని రంభు మరియు కరంబ్ అనే ఇద్దరు అన్నదమ్ములు పాలించేవారు. వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయినా కూడా వారు ఎంత ప్రయత్నించినా వారికి సంతానం కలగలేదు. దానితో ఇక దేవుళ్ళ మీద భారం వేద్దాము అని ఇద్దరు నిర్ణయించుకొని దేవుళ్ళకి తపస్సు చేయడం మొదలెట్టారు. రంభు అగ్నిదేవుణ్ణి మెప్పించడానికి ఒక అడవిలో కూర్చొని చుట్టూ అంతా అగ్నితో నింపేసి ఆ భయంకరమైన అగ్ని మధ్యలో కూర్చొని తపస్సు చేయడం మొదలెడతాడు. ఇక కళంబైతే ఒక నదిలోకి దిగి శరీరం అంతా నది లోపల ఉంచి తల మాత్రమే బయటికి కనపడేలా ఉంచి వరుణ దేవుడికి తపస్సు చేయడం మొదలెడతాడు. అలా వాళ్ళిద్దరూ రోజులు కాదు, నెలలు కాదు, వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు ఖచ్చితంగా ఈ అసురుడు చేసే తపస్సుకి దేవుళ్ళు మెచ్చి వరం ఇస్తారు, ఇక ఆ వరాలతో ఇంద్రలోకం పైన కూడా దాడి చేస్తారు అని అనుకొని భూలోకానికి వస్తాడు. కరంబు తపస్సు చేస్తున్న చోటుకి ఒక పెద్ద ముసలిలాగా మారిపోయి ఆ నదిలోకి దిగి కరంబు పైన దాడి చేసి చంపేస్తాడు. అతని తమ్ముడు చనిపోయాడు అని తపస్సు చేస్తున్న రంబుకి కూడా అర్థమైపోతుంది. చంపినది ఇంద్రుడు అని కూడా తెలుస్తుంది. ఇక తన తమ్ముడు చనిపోయాడని తెలిసి ధ్యానం నుండి బయటికి వచ్చి సంతానం కోసం తపస్సు చేస్తుంటే చంపుతారా అని తన కత్తిని తీసుకుని తన కడుపులోకి పొడుచుకుంటూ ఉండగా ఆ అగ్నిలో నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి అగ్నిదేవుడు వచ్చి రంబుని ఆపుతాడు. నేను నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోని అనగా రంబు ముందైతే ఒక ఆడపిల్ల సంతానంగా కావాలి అని అనుకుంటూ ఉండేవాడు. ఇక ఇంద్రుడు చేసిన పనికి కోపంగా నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తివంతుడలా ఉండాలి అంటే అతనిని చూస్తేనే దేవతలు సైతం భయపడిపోయి వాళ్ళంతట వాళ్లే ఓటమిని ఒప్పుకోవాలి. మూడు లోకాల్ని పాలించే రాజులాగా కుమారుణ్ణి పొందేలా వరమివ్వండి అని అడుగుతాడు. సరే తదాస్తు అని, కానీ నువ్వు ఒక రాక్షసితో కలిస్తేనే నీకు కావాల్సిన సంతానం కలుగుతుంది అని వరమిస్తాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత రంభు మహిషి అనే రాక్షసుని చూసి ప్రేమలో పడిపోతాడు. అలా వారిద్దరూ వివాహం కూడా చేసుకుంటారు. కానీ వీళ్ళు ఇద్దరూ కలిసి ఉండటం రంభు కుటుంబానికి ఇష్టం ఉండదు. అలానే మహిషి కుటుంబానికి కూడా ఇష్టం ఉండదు. అలా కొన్ని నెలల తరువాత మహిషి గర్భవతి అవుతుంది. ఒకరోజు రంభు మరియు మహిషి ఒంటరిగా అడవిలో వేటకు వెళ్తుండగా ఇక వీళ్ళిద్దరి కుటుంబీకులు వీళ్ల మీద దాడి చేస్తారు. మహిషిని కాపాడుకోవడం కోసం అడ్డుపడి రంభు అక్కడికక్కడే చనిపోతాడు. ఇక మహిషి వాళ్ళ నుండి తప్పించుకొని పరిగెత్తుతుంది. ఆమె వెనకాలే ఈ రాక్షసులందరూ కూడా చంపడానికి వెంటపడుతుంటారు.
ఇక మహిషి పరిగెత్తుతూ పరిగెత్తుతూ యక్షుల రాజ్యానికి చేరుకుంటుంది. మొత్తం యక్షులకి ఆమెకి జరిగిన అన్యాయం గురించి చెబుతుంది. అది విని వారు కూడా బాధపడి మేము మిమ్మల్ని కాపాడుతాము అని వచ్చిన ప్రతి ఒక్క రాక్షసుడిని చంపేస్తారు. కానీ మహిషి తన కళ్ళ ముందే ఎంతో ప్రేమించే తన భర్త చావుని చూడటంతో ఆమె గుండె పగిలిపోయినంత అయిపోతుంది. ఇక యక్షులు చనిపోయిన రంభు శరీరాన్ని తీసుకువచ్చి అన్ని కార్యాలు పూర్తి చేసి కాల్చేస్తారు. మళ్ళీ ఆమె కళ్ళ ముందే తన భర్త శరీరం కాల్చడం చూసి ఆమె తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చితిలోనే దూకేస్తుంది. అలా ఆ మంటల్లోనే రంభు మరియు గర్భవతి అయిన మహిషి కూడా కాలిపోతారు. అలా చాలాసేపు ఆ మంటలు ఆగకుండా కాలుతూనే ఉంటాయి. ఇక యక్షులు కూడా అక్కడే ఆ మంటనే చూస్తూ ఉంటారు. అలా కొంత సమయానికి ఆ మంట నీలిరంగులోకి మారిపోతుంది. ఒక్కసారిగా ఆ మంటల్లో నుండి ఒక కాలు బయటికి వస్తుంది. తరువాత చేతులు బయటికి వస్తాయి. అలా ఆ మంటల్లో నుండి ఒక క్రూరమైన రాక్షసుడు బయటికి వస్తాడు. అతన్ని చూసి యక్షులు కూడా భయంతో వణికిపోతారు. ఆ రాక్షసుడు బయటికి రాగానే, ఒరే దేవుళ్ళారా, మీ చావు నా చేతుల్లో రాసిపెట్టి ఉంది. ఈ రోజు నుండి ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ ఉండండి. ప్రతి ఒక్కరిని ఊచకోత అంటే ఏంటో చూపిస్తాను అని అరుస్తూ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలానే నవ్వుతూ ఉంటాడు. కొంత సమయానికి ఆ మంటలు ఎర్రగా రక్తం రంగులోకి మారిపోయి ఆ మంటల్లో నుండి ఎర్రగా మెరుస్తూ ఇంకొక రాక్షసుడు కూడా బయటికి వస్తాడు. అతను ఎవరో కాదు, ఈ రంగు ఈసారి రక్తబీజుడు అనే రాక్షసుడులాగా జన్మిస్తాడు. అలా ఆ రోజు ఆ మంటల నుండి ఇద్దరు శక్తివంతమైన రాక్షసులు పుడతారు. ఇదంతా అగ్నిదేవుడు ఇచ్చిన వరం వలన జరిగింది. రక్తబీజుడు అన్నయ్య పద పాతాళ లోకానికి వెళ్దాము అనగా, నువ్వు వెళ్ళు తమ్ముడు, నేను ఇంకా శక్తివంతుడిలాగా మారిన తరువాతనే పాతాళ లోకానికి అడుగు పెడతాను అని అంటాడు. ఇక మహిషాసురుడు హిమాలయ పర్వతాన్ని ఎంతో కష్టపడి ఎక్కి పర్వతం మీద ఒక కాలు మీద నిలబడి ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా అని తపస్సు చేయడం మొదలెడతాడు. ఇక బ్రహ్మదేవుడు అతని తపస్సుకి భంగం కలిగించడానికి తుఫాను, మంచు, ఉరుములు, మెరుపులు అతని మీద ఎన్నో ప్రయత్నాలు చేసినా కట్టు కదలకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి మహిషాసురుడి ముందు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి నాయనా అని అడుగుతాడు. ఇక మహిషాసురుడు వెంటనే నాకు అమరత్వం కావాలి అని అడుగుతాడు. పిచ్చివాడా, అమరత్వం అనేది ఎవ్వరికీ ఉండదు, ఇంకేదైనా కోరుకో అని అనగా మహిషాసురుడు ఆలోచనలో పడ్డాడు. నేను పిచ్చివాడ్నా అని అనుకుంటూ నన్ను ఏ మగవాడు కూడా చంపకూడదు అని అడుగగా బ్రహ్మదేవుడు అంటే ఆడవాళ్ళు నిన్ను ఏమైనా చేస్తారు అని భయం లేదా అని అంటాడు. ఇక మహిషాసురుడు నవ్వుతూ, ఒక మగవాడే నన్ను ఏమీ చేయలేనప్పుడు ఒక బలహీనురాలైన ఆడది నన్ను ఏం చేస్తుంది చెప్పండి, కేవలం ఆడది నన్ను ఏం చేస్తుంది అని నవ్వుతూ హేళన చేస్తూ ఉంటాడు. ఇక బ్రహ్మదేవుడు నవ్వుతూ, సరే మహిషాసుర, నువ్వు కోరుకున్నది జరుగుతుంది, తదాస్తు అని అంటాడు.
ఇక ఆ తరువాత మహిషాసురుడు ఇంకా చాలా దేవుళ్ళకి తపస్సు చేసి ఎన్నెన్నో వరాలు వస్త్రాలు పొందుతాడు. అలా మహిషాసురుడు ఈ లోకంలోని అత్యంత శక్తివంతుడిలాగా మారిపోతాడు. ఇక అతను భూమి మీద ఉన్న రాజులను ఓడించి వాళ్ళ రాజ్యాల్ని పొందుతాడు. అలానే తన తండ్రిని చంపిన రాక్షసుల్ని అలానే వాళ్ళ కుటుంబాల్ని చంపేస్తాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని అతని బానిసలాగా మార్చుకుంటాడు. ఇక భూమి మీద చేసింది చాలు అని ఇంద్రలోకాన్ని సొంతం చేసుకోవాలి అని అతని సైన్యంతో ఇంద్రలోకం మీద దాడి చేస్తాడు. ఇక ఇంద్రుడు మొత్తం దేవుళ్ళందరినీ పిలిచి వారి సాయం కోరుతాడు. ఇక మహిషాసురుడు స్వర్గలోకంలో దేవుళ్ల ముందు నడుస్తుంటే అతన్ని చూసే సగం మంది సైనికులు చనిపోతారు. అతడు వదిలే అస్త్రాలకి దేవతలు కూడా చనిపోతారు. మొత్తం దేవతలని అతను ఒక్కడే సునాయాసంగా ఓడించి స్వర్గానికి రాజులా మారుతాడు. ఇంద్రుడు అలానే కొంతమంది దేవుళ్ళు అక్కడి నుండి తప్పించుకొని నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా, బ్రహ్మదేవుడు నా చేతుల్లో ఏమీ లేదు, పదండి విష్ణు దగ్గరికి అని వైకుంఠానికి వెళ్తారు. ఇక విష్ణువు కూడా నవ్వుతూ, నేనొక్కడనే ఏం చేయలేను, మనకి ఆయన అవసరం ఉంది, పదండి భూలోకానికి అని దేవతలందరూ అలానే విష్ణువు బ్రహ్మదేవుడు కైలాస పర్వతం ఎక్కడం మొదలెడతారు. అలా త్రిమూర్తులలో ఒకరైన శివుడి దగ్గరకు వెళ్తారు. శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. మొత్తం దేవుళ్ళందరూ మహిషాసురుడు చేసే పనుల గురించి శివుడితో చెప్పగా, ఇక విష్ణువు మరియు శివుడు కూర్చొని ఆలోచించి, మొదటిగా మనం మహిషాసురుడిని స్వర్గలోకం నుండి తరిమి కొట్టాలి అని పథకం వేసి దేవుళ్లతో చెబుతారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే దేవుళ్ళందరూ స్వర్గలోకానికి వస్తారు. మహిషాసురుడు నవ్వుకొని, మళ్ళీ మీరొచ్చారా, రండి అని అంటాడు. కానీ ఈసారి విష్ణువు మొత్తం సైనికుల్ని ఆదేశిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఆపకుండా అస్త్రాలు వదులుతూ ఉంటాడు. శివుడు మాత్రం ఆయన త్రిశూలంతో మొత్తం రాక్షసుల్ని చంపుతూ ఉంటారు. ఇక మహిషాసురుడు యుద్ధంలోకి దిగి ఇంద్రుడితో పాటు ఎంతోమంది దేవతల్ని కూడా ఒక్కడే సునాయాసంగా ఓడిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు విష్ణువు తన గద తీసుకొని మహిషాసురుడితో యుద్ధం చేస్తాడు. ఇక విష్ణువు ఎలా యుద్ధం చేస్తున్నాడు అంటే, మహిషాసురుడిని ఒక్క దెబ్బ కొట్టి రక్తం వచ్చేలోపే వెంటనే ఆ దెబ్బ మీదనే ఇంకొక దెబ్బ కొట్టేస్తూ ఉంటాడు. అలా మహిషాసురుడిని ఒక్క క్షణం కూడా ఆపకుండా కొడుతూనే ఉండేవాడు. ఇక మహిషాసురుడు ఇక నేను చనిపోతానేమో అని తన శక్తి మొత్తం ఉపయోగించి ఒక దున్నపోతులా మారిపోతాడు. అలా మారిపోయి అక్కడి నుంచి పారిపోతాడు. మళ్ళీ తన నిజస్వరూపంలోకి మారిపోయి దేవతల మీద పడతాడు. శివుడు, విష్ణువు, బ్రహ్మ దేవుళ్ళు అందరూ కలిసి ఈ రాక్షసుల్ని చంపేస్తారు. మహిషాసురుడు గట్టి గట్టిగా నవ్వుతూ ఆయన చేతితో కత్తితో తన చేతిని కోసుకొని మంత్రాలు చదవగా వెంటనే చనిపోయిన రాక్షసులందరూ మళ్ళీ బ్రతికి ముందు కన్నా 100 రెట్లు ఎక్కువ శక్తివంతుల్లా మారిపోతారు. అలా దేవుళ్ళందరూ కూడా చంపుతూనే ఉంటారు. మహిషాసురుడు మళ్ళీ అందరినీ ముందు కన్నా ఎక్కువ శక్తివంతులుగా మారుస్తూ ఉంటాడు. ఇక విష్ణువు తన సుదర్శన చక్రం మహిషాసురుడి పైన వదులుతాడు. శివుడు తన త్రిశూలాన్ని మహిషాసురుడి పైన వదులుతాడు. కానీ అతని మీద ఒక్క ఘాటు కూడా పడదు. మొత్తం అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఏం చేయాలో దిక్కుతోచదు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుడికి ఇచ్చిన వరం గుర్తొస్తుంది. అందరూ యుద్ధం ఆపేసి వెనుతిరగండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇక అలా త్రిమూర్తులు కూడా మహిషాసురుడిని ఏమీ చేయలేక వెనక్కి పారిపోతారు. అది చూసి మహిషాసురుడు నవ్వుతూ, పారిపోండి, పారిపోండి పిరికి పందల్లారా అని హేళన చేస్తాడు. మొత్తం దేవతలందరూ కైలాస పర్వతం మీద కూర్చుని, బ్రహ్మదేవ ఎందుకు అసలు వెనుతిరగమన్నారు అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ, మనం ఈ మహిషాసురుని ఏమీ చేయలేము, అతన్ని ఏ మగవాడు కూడా చంపలేడు, అతని మరణం కేవలం ఒక స్త్రీ చేతుల్లోనే ఉంటుంది అని చెబుతాడు. ఇక దేవతలందరూ భయపడుతూ ఈ లోకంలో మహిషాసురుని చంపేంత శక్తివంతురాలు పుట్టలేదు అని అంటారు. అప్పుడు విష్ణువు నవ్వుతూ, పుట్టకపోతేనేమి, మనమే పుట్టిద్దామంటాడు. ఇక ఈ మహిషాసురుని చంపడానికి పుట్టే స్త్రీ ఎలా ఉండాలి అంటే ఆమెకు ప్రతి దేవుడి శక్తి ఉండాలి, ప్రతి దేవుడి అస్త్రం ఉండాలి, ఏ దేవుడికి లేనంత ధైర్యం ఉండాలి అని చెప్పగా శివుడు అంత శక్తివంతురాల్ని సృష్టించాలి అంటే ఆమెలో ఏదో ఒక స్త్రీ అంశం ఉండాలి కదా, ఆ అంశం ఎవరిదే ఉండాలి అని అనగా విష్ణువు నవ్వుతూ, అదిగో అక్కడ పూలు కోస్తూ ఉందిగా మన పార్వతీదేవిని ఈ కార్యానికి ఉత్తమం అని అంటాడు. ఇక పార్వతీదేవి నేనా అని ఆశ్చర్యపోతుంది. అవును, నువ్వు ఒక్కదానివే ఈ అందరి శక్తులను సహించగలవు, ఈ లోకాన్ని నువ్వే కాపాడాలి అని అనగా ఇక పార్వతీదేవి శివుడి వైపు అంగీకారం కోసం చూస్తుంది. శివుడు నవ్వుతూ తల ఊపుతాడు. ఇక పార్వతీదేవి కూడా సరే అని అంటుంది. అప్పుడు దేవుళ్ళందరూ వారి చేతుల్ని పైకి ఎత్తి వారి శక్తులన్నీ కూడా పార్వతీదేవిలోకి ప్రవేశపెడతారు. అలా పార్వతీదేవి అందరి దేవుళ్ల శక్తిని పొందుతుంది. ఇక ఆ తర్వాత శివుడు తన త్రిశూలాన్ని పార్వతికి ఇస్తాడు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. ఇంద్రదేవుడు వజ్రాయుధాన్ని ఇస్తాడు. సూర్యదేవుడు ఆయన శక్తి ఉపయోగించి ఒక కవచం అలానే ఖడ్గం ఇస్తాడు. అలానే ఒక సింహాన్ని ఇస్తాడు. ఆ తర్వాత విశ్వకర్మ ఆయన చేతులతో బంగారు కవచాన్ని చేసి దేవికి ఇస్తాడు. మిగతా దేవుళ్ళందరూ కూడా వారి శక్తితో చేసిన అస్త్రాలని పార్వతీదేవికి ఇస్తారు. ఇక అన్ని శక్తులు అన్ని అస్త్రాలు పొందడంతో పార్వతీదేవి రూపం మారిపోయి దుర్గమ్మలాగా మారుతుంది. ఇక అమ్మవారి ఆ రూపాన్ని చూసి దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయి నమస్కరిస్తారు. మహిషాసురుడు మూడు లోకాలకి రాజు అయిపోయి అందరినీ కూడా హింసిస్తూ పాలిస్తూ ఉంటాడు. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు అని అనుకునే లోపే ఒక్కసారిగా భూమి మొత్తం కదిలి దద్దరిల్లుతుంది. అతను కూర్చొని ఉన్న సింహాసనం కూడా విరిగిపోతుంది.
గట్టి గట్టిగా నడుస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తాయి. ఏం జరుగుతుంది అని బయటికి వెళ్ళి చూడగా తన భటులందరూ పరిగెత్తుకుంటూ అతని వైపు వస్తున్నారు. అసలు వీళ్ళు ఎవరిని చూసి భయపడుతున్నారు అని కళ్ళు పెద్దవి చేసి చూడగా దూరంగా సింహం మీద ఎవరో స్వారీ చేస్తూ వస్తున్నట్లు కనబడుతుంది. అసలు ఎవడి వీడు అని సరిగ్గా చూడగా ఒక ఆడది సింహం మీద కూర్చొని పొడవాటి జుట్టుతో, బంగారు కవచాలతో, రౌద్రమైన కళ్లతో, చేతుల్లో ఖడ్గం పట్టుకొని రాక్షసుల తలను నరుకుతూ సింహం మీద స్వారీ చేస్తూ వస్తుంది. మహిషాసురుడికి అర్థమైపోతుంది ఈ ఆడది నా రాజ్యం మీదకి వస్తుంది అని. వెంటనే తన సేనాధిపతి అయిన త్రినేత్రుడితో పాటుగా 5 లక్షల మంది రాక్షసుల్ని ఆడదాన్ని చంపమని పంపుతాడు. ఇక త్రినేత్రుడు 5 లక్షల మంది రాక్షసులను తీసుకుని దుర్గమ్మ ముందుకు వచ్చారు. ఎప్పుడైతే వీళ్ళు దుర్గమ్మని చూస్తారో వాళ్ళు చేతులు, కాళ్ళు, అంగుళము కూడా కదపలేకపోతారు. దుర్గమ్మ అప్పుడు ఒక్క అరుపు అరుస్తుంది. ఆ అరుపుకి వాళ్ళ చెవులు పగిలిపోయి రక్తం కక్కుకొని అక్కడికక్కడే కుప్పకూలిపోతారు. ఇక ఇదంతా మహిషాసురుడు చూసి ఇతని కళ్ళని అతను నమ్మలేకపోతాడు. దుర్గమ్మ మొత్తం సైనికులందరినీ చంపేసి మహిషాసురుడి మహల్ ముందుకు వచ్చి, ఓరి మహిషాసురా, బయటకు వచ్చి నాతో యుద్ధం చేయరా, వస్తే నువ్వు ఒక్కడివే చస్తావు, లేదంటే మొత్తం ఈ రాజ్యంలో ఉన్న అందరూ రాక్షసులు చస్తారు అంటారు. ఇక మహిషాసురుడు దుర్గమ్మని అంత దగ్గర నుండి చూడటంతో ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోతాడు. మెల్లగా దుర్గమ్మ ముందుకు వెళ్ళి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నన్ను వివాహం చేసుకుంటావా? ఈ లోకంలో నా అంత గొప్ప మగవాడు ఎవ్వరూ లేరు. నన్ను వివాహం చేసుకుంటే ఈ 3 లోకాల్ని నీకు ఇస్తాను అని అనగా, అది విన్న దుర్గమ్మకి కోపం ఇంకాస్త పెరిగిపోతుంది. ఇక చివరిసారిగా అడుగుతున్నాను, యుద్ధం చేస్తావా చేయవా అని అడుగగా, యుద్ధమా? నీతోనా? ఒక ఆడదానితో నేను యుద్ధం చేయాలా? అసలు ఆడదంటే వంటగదిలో ఉండాలి, లేదా పడక గదిలో ఉండాలి, అంతేకాని ఇలా యుద్ధానికి దిగకూడదు. నేను అస్సలు ఆడవాళ్ళని నా కాళ్ల కింద ఉన్న దుమ్ముతో సమానంగా నీకుంటాను. అలాంటిది నీతో నేను యుద్ధం చేయడం ఏంటి అని హేళన చేస్తాడు. అది వింటున్న దుర్గమ్మకి మరింత కోపం వస్తుంది. కానీ ఆమె కోపాన్ని అణుచుకుని నవ్వుతూ, సరే అయితే నువ్వు నాతో యుద్ధం చేసి గెలిస్తే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటుంది. ఇక మహిషాసురుడు నవ్వుతూ, నిన్ను నా పడక గదిలోకి రప్పించుకోవడానికి ఏమైనా చేస్తాను, సరే నీతో యుద్ధం చేయడానికి నేను అంగీకరిస్తున్నా అని అతని శక్తి మొత్తం ఉపయోగించి అతని శరీరాన్ని పెంచుకుంటాడు. అయినా కూడా దుర్గమ్మనే అతనికన్నా పొడవుగా ఉంటుంది. దుర్గమ్మ కిందకి చూస్తూ పొట్టి రాక్షసుడు అని అంటూ నవ్వుకుంటుంది. ఇక ఆ మాటలు వినగానే మహిషాసురుడు కోపంతో అతని 2 కళ్ళలో నుండి అగ్నిజ్వాలను వదులుతాడు. ఇక దుర్గమ్మ ఆమె కవచంతో అడ్డుకుంటుంది. వెంటనే దుర్గమ్మ అగ్నిదేవుడి శక్తితో మహిషాసురుడి ముఖం మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. ఇక దుర్గమ్మ గుద్దుతుంటే మహిషాసురుడు నవ్వుతూ, నీ కోపం చూస్తుంటే నిన్ను పొందాలి అని నాకు ఇంకా కోరిక పెరుగుతుంది అని నవ్వుతూ ఉంటాడు.
ఇక దుర్గమ్మ లేచి అగ్నిదేవుడు ఇచ్చిన కత్తితో మహిషాసురుడి ఒంటి మీద దాడి చేస్తూనే ఉంటుంది. అతని శరీరానికి ఉన్న గాయాలను నయం చేసుకునే లోపే మళ్ళీ దుర్గమ్మ నరుకుతూ ఉంటుంది. అప్పుడు మహిషాసురుడు తన శక్తితో చనిపోయిన అతని సైన్యాన్ని మళ్ళీ పుట్టిస్తాడు. మొత్తం 10 కోట్ల రాక్షసులకి మళ్ళీ ప్రాణం వస్తుంది. అందరూ ఒక్కసారిగా అమ్మ మీద దాడి చేయడానికి వచ్చేస్తారు. ఇక అప్పుడు దుర్గమ్మ సింహముఖ అని గట్టిగా అరుస్తుంది. ఆ కోట్ల రాక్షసుల్లో సింహం దుర్గమ్మ వాహనమైన సింహం పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వస్తుంది. దుర్గమ్మ సింహం మీద కూర్చొని మొత్తం 10 కోట్ల రాక్షసులతో యుద్ధం చేస్తుంది. దుర్గమ్మ విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం వదులుతుంది. అది సరివేగంతో వెళుతూ అటు వచ్చిన ప్రతి ఒక్కడి తలను వేరు చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత శివుడిచ్చిన త్రిశూలాన్ని వదులుతుంది. దాని నుండి వచ్చే మెరుపులకి ఆ రాక్షసులందరూ బూడిదైపోతారు. ఇక అలా ఈ రెండు అస్త్రాలు యుద్ధభూమిలో ఆమె చుట్టూ కూడా తిరుగుతూ ఉంటే దుర్గమ్మ ఖడ్గంతో అందరి తలల్ని వేరు చేస్తూ ఉంటుంది. అలా మొత్తం 10 కోట్ల రాక్షసుల్ని ఊచకోత కోస్తూ చంపేస్తుంది. ఇక ఆమె శరీరం అంతా రక్తంతో నిండిపోయి ఉంటుంది. వరుణదేవుడు ఇది చూసి వెంటనే వర్షం కురిపిస్తాడు. ఇక దుర్గమ్మ ఒంటి మీద ఉన్న రక్తమంతా కొట్టుకుపోయింది. ఆమె కళ్ళు మూసి తెరిచేలోపే వెనుక నుండి మహిషాసురుడు సుత్తితో ఆమె వీపు మీద కొడతాడు. ఇక ఆ దెబ్బకి ఆమె వీపు మొత్తం కూడా రక్తం కారిపోయి కింద పడిపోతుంది. దొంగ దెబ్బ తీస్తావురా అని కోపంతో సుదర్శన చక్రం తీసి ఆమె వెనుక వీపుకి ఒక కవచంలాగా తగిలించుకుంటుంది. మహిషాసురుడు ఆ యుద్ధ భూమిలో ఎక్కడో దాక్కుని దొంగ దెబ్బ తీయడానికి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక దుర్గమ్మ సింహాన్ని మహిషాసురుడిని వెతకమని పంపుతుంది. ఇక సింహం మహిషాసురుడు ఉండే చోటు కనిపెడుతుంది. కానీ వెంటనే మహిషాసురుడు అతని శక్తితో ఆ సింహాన్ని ఓడించి కింద పడేస్తాడు. సింహం అరుస్తున్న అరుపులు విని దుర్గమ్మ పరిగెత్తుకుంటూ ఆ వైపుకు వెళుతుంది. అక్కడ సింహం కూర్చొని ఉంటుంది. నీకేం కాలేదు కదా, తల మీద చెయ్యి పెడుతుండగా ఆ సింహం దుర్గమ్మ మీద విరుచుకుపడి ఆమెను గాయపరుస్తుంది. ఇక ఆ సింహం రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆ మహిషాసురుడే. దుర్గమ్మ కోపంతో త్రిశూలం అతని మీద వేయగా అతని మాయాశక్తి ఉపయోగించి అక్కడి నుండి మాయమైపోతాడు. అలా దుర్గమ్మ మహిషాసురుని వెతకడం, వాడు దుర్గమ్మని దొంగ దెబ్బ తీయడం, ఇలా ప్రతిరోజు ఒక్కొక్క రూపంలోకి మార్చుకొని దుర్గమ్మతో యుద్ధం చేస్తూ ఉంటాడు. అలా 9 రోజులు అయిపోతాయి. దుర్గమ్మ ఒంటి మీద ఎన్నెన్నో గాయాలుంటాయి. ఇక 9వ రోజు మొత్తానికి ఆమె సింహం కనపడుతుంది. అది కొన ఊపిరితో ప్రాణంతో ఉంటుంది. ఆ సింహం దగ్గరికి వెళ్తుండగా మహిషాసురుడు అతని అసలైన దున్నపోతు రూపంలోకి వస్తాడు.
ఇక సరి వేగంతో వచ్చి దుర్గమ్మ కడుపుకి గుద్ది ముందుకి తోస్తూ ఉంటాడు. అలా తోస్తూ ఎన్నో కుండలని ఎన్నో చెట్లని ధ్వంసం చేస్తాడు. ఇక దుర్గమ్మ రక్తం కక్కుతూ గాయపడి ఉంటుంది. దుర్గమ్మ ఆమె పూర్తి శక్తి ఆమె ఎడమ కాలిలోకి పంపించి ఒక్కసారిగా ఎడమ కాలితో భూమిలోకి అడుగుపెట్టగా అక్కడికక్కడే ఆగిపోతుంది. మహిషాసురుడు ఎంత తోస్తున్నా కూడా ఆమె ఒక్క అంగుళం కూడా కదపలేకపోతాడు. ఇక దుర్గమ్మ ఆమె మోచేతులతో మహిషాసురుడిని వీపు మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. ఇక ఆ దెబ్బలన్నిటికీ మహిషాసురుడు రక్తం కక్కుతూ కింద పడిపోతాడు. ఇక ఆమె కాలుతో మహిషాసురుడిని తొక్కి ఆమె కాలిని అతని ఛాతీ మీద పెట్టి త్రిశూలంతో కడుపులోకి పొడుస్తుంది. మహిషాసురుడు రక్తం కక్కుతూ, దేవీ నన్ను క్షమించు, ఆడవాళ్ళని చులకనగా చూడడం నా తప్పు, దయచేసి నన్ను క్షమించు అని అనగా దుర్గమ్మ కోపంతో ఉన్నా కూడా శాంతించి అతనికి ఒక వరమిస్తుంది. ఇక నుండి నన్ను తలుచుకున్న ప్రతి ఒక్కరూ కూడా నిన్ను కూడా తలుచుకుంటూ ఉంటారు అనే వరమిచ్చి చేతిలోకి ఆమె ఖడ్గాన్ని తీసుకుని ఆ ఖడ్గాన్ని పైకి ఎత్తి, దేవతలారా అందరూ చూడండి అంటూ ఒక్కసారిగా మహిషాసురుడి తలను వేరు చేసి ఆ తలని పట్టుకుని పైకి ఎత్తుతుంది. అలా దుర్గమ్మ మహిషాసురుడిని చంపేస్తుంది. ఆమె కోసం అప్పటికీ కూడా ఆమె కోపం తగ్గకపోయేసరికి దేవతలందరూ వచ్చి పూలవర్షం కురిపిస్తారు. మొత్తం దేవతలందరూ ఆమెకు ఒక కొత్త పేరు పెడతారు. ఆ పేరే మహిషాసురమర్దిని. దుర్గమ్మ శాంతించి ఆమె సింహాన్ని వెతుక్కుంటూ వెళ్ళి దానికి తిరిగి శక్తి ఇచ్చి బ్రతికిస్తుంది. అలా సింహం మీద కూర్చొని కైలాసానికి బయలుదేరుతుంది. ఇక దుర్గమ్మ చంపిన ఈ రోజునే మనం విజయదశమి, ఇలా అలానే దసరా అని కూడా అంటూ ఉంటాం. దుర్గమ్మ మహిషాసురుడితో యుద్ధం చేసిన ఈ 9 రోజులని మనం అమ్మవారి నవరాత్రులుగా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ విజయదశమి వెనుక ఉన్న కథ ఏంటో అర్థమైంది కదా. సో వినారు కదండి, ఇది ఈ కథ. ఇది మీకు అందరికీ కూడా ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, శివాయ నమః. జై దుర్గమ్మ.